హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎప్పుడు మైదా పిండితో పూరీ పిండితో పూరీలు కాకుండా గోధుమ పిండితో చేసి చూడండి, పూరీలు చాలా బాగా వస్తాయి. ఆయిల్ కూడా పీల్చవు. అర్ధ గంటలో 60 పూరీలైనా ఈజీగా చేయొచ్చు. అండ్ ఈ పూరీలకి కాంబినేషన్గా పూరీ కర్రీ కూడా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి మీరు కూడా చాలా సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే పూరీ పిండి కలుపుకుందాము. అందుకోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో గోధుమ పిండిని ఒక 2 కప్పులు తీసుకోండి. ఈ గోధుమ పిండి బ్రాండ్ వచ్చేసి నేను ఆశీర్వాద్ తీసుకున్నాను. తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఒక 2 స్పూన్లు దాకా బొంబాయి రవ్వ వేసుకోండి. తర్వాత ఉప్పు బొంబాయి రవ్వ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇక ఇందులో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకొని కలుపుకోండి. 2 కప్పుల పిండి తీసుకుంటే ఒక కప్పు పాలైనా వేసుకున్నారంటే చాలా బాగా వస్తాయి పూరీలు, చాలా సాఫ్ట్గా వస్తాయి, ఆయిల్ కూడా పీల్చవు. అండ్ ప్రత్యేకంగా పిండిలో ఆయిల్ కూడా వేసే పని ఉండదు. ఇలా ఒక కప్పు పాలు వేసుకొని పిండిలో కాస్త కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మరలా సరిపడా కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని ముద్దలాగా తడుపుకోవాలి. చపాతీ పిండిని తడుపుకున్నట్లుగా కాకుండా కొంచెం గట్టిగా తడుపుకోవాలి. చపాతీ పిండి మనం సాఫ్ట్గా తడుపుకుంటాం కదా, అలా కాకుండా ఇంకొంచెం గట్టిగా తడుపుకోండి. కొంచెం గట్టిగా తడుపుకున్నారంటే పూరీలు ఆయిల్ అస్సలు పీల్చవు. చూసారు కదా, ఈ విధంగా పిండిని కాస్త గట్టిగానే సాఫ్ట్గా తడుపుకొని మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసి నానబెట్టుకోండి. పిండి నానేలోపు పూరీ కూర చేద్దాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె తీసుకున్నాను. కుక్కర్లో చేస్తున్నాను అనమాట పూరీ కూర. సో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా కుక్కర్లో కనుక పూరీ కూర చేశారంటే చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ ప్రిపరేషన్. ఈ పోపు ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని కరివేపాకులు వేసి చిటపట్లాడిన తర్వాత ఒక 3 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను, చిన్న సైజు అయితే 4-5 తీసుకోండి. చూసారు కదా, ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఆయిల్లో బాగా కలిసిన తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇందులో ఇక కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్లుగా సరిపడా వేసుకోండి. ఇక ఈ ఉప్పు పసుపు కూడా ముక్కలన్నింటిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని ముందుగానే పొట్టు తీసుకొని కట్ చేసుకొని పెట్టుకున్న ఆలు ముక్కలు వేసుకుంటున్నాను. ఒక 2 బంగాళదుంపలు తీసుకొని పచ్చివాటినే పొట్టు తీసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇవి కూడా మొత్తం ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఈ ముక్కలన్నీ మునిగేంత వరకు నీళ్లు పోసుకోండి.
ఇలా ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా ఫ్రై అయ్యే అవసరం ఉండదు, కాస్త మెత్తబడితే సరిపోతుంది. ఇక ఈ ముక్కలన్నీ మునిగేంత వరకు నీళ్లు పోసుకొని మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత కనుక ఓపెన్ చేశారంటే చక్కగా కూర అయితే మనకి రెడీ అయిపోతుంది. నేను అలా ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేశాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందో. ఇక ఇందులో శనగపిండి వేసుకోవాలి. అందుకోసం స్టవ్ ఆన్ చేసుకొని కూరని మరలా ఒకసారి ఉడికించుకోండి. ఈ కూర ఉడికేలోపు ఒక గిన్నెలో 2 నుండి 3 స్పూన్లు దాకా శనగపిండి తీసుకొని కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండి ఉండలు లేకుండా స్మూత్గా క్రీమ్ లాగా అయ్యే విధంగా కలుపుకొని మరికొన్ని నీళ్లు వేసుకొని పల్చగా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ శనగపిండి మిశ్రమాన్ని ముందుగా ఉడికించుకుంటున్న పూరి కర్రీలో వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకొని కూర కాస్త చిక్కబడేంత వరకు ఉడికించుకున్నారంటే పూరి కర్రీ రెడీ అయిపోతుంది. అచ్చంగా హోటల్ స్టైల్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కాస్త కొత్తిమీర తరుగు వేసుకొని ఒక్కసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టారంటే పూరీ కర్రీ కాస్త చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడి చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి పూరీల్లోకి అద్భుతంగా ఉంటుంది. ఇక పొయ్యి కట్టేసి పూరీ కూరని పక్కన పెట్టుకొని ముందుగా కలుపుకున్న పూరీ పిండిని చూద్దాము. చూసారు కదా, చాలా సాఫ్ట్గా వచ్చేసింది. కాస్త గట్టిగా కలుపుకుంటేనే ఇలా సాఫ్ట్గా అవుతుంది. మరీ సాఫ్ట్గా కలుపుకున్నారంటే ముందుగానే పిండి మరీ సాఫ్ట్గా అయిపోయి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది పూరీలు ఆయిల్లో వేసినప్పుడు. సో ఇలా కొంచెం గట్టిగా కలుపుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకోండి. ముద్దలకి కాస్త ఆయిల్ అప్లై చేసుకొని పల్చగా ఒత్తుకోవాలి. పూరీల సైజు మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఒత్తుకోండి. పిండి ముద్దని అడ్జస్ట్ చేసుకొని తీసుకొని ఈ విధంగా 1 by 1 పూరీలను చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. పూరీకి పొడిపిండి వేయకుండా ఇలా ఆయిల్ అప్లై చేసి పూరీలు చేసుకున్నారంటే ఆయిల్ కూడా అస్సలు ఖరాబ్ అవ్వదు, పాడైపోదు పూరీలు ఆయిల్లో వేసుకున్నప్పుడు. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకుంటూ 1 by 1 పూరీలను అయితే చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ముందుగానే మీకు కావాల్సినన్ని పూరీలు ఒక ప్లేట్లోకి చేసి పక్కన పెట్టుకొని తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే ఈజీగా అర్ధగంటలో మీరు ఇంట్లో వాళ్ళందరికీ సరిపడా పూరీలను చేసేస్తారు. చాలా ఈజీగా అయిపోతుంది టిఫిన్ పని కూడా. చూసారు కదా, ఇప్పుడైతే ఆయిల్ కూడా స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఒక ప్లేట్లో పూరీలు వేసుకోవటానికి టిష్యూస్ కూడా వేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా చేసుకొని పెట్టుకున్న పూరీలను ఒక్కొక్క దాన్ని ఆయిల్లో వేసుకొని వీడియోలో చూపించిన విధంగా లోపలికి ప్రెస్ చేస్తూ ఫ్రై చేసుకున్నారంటే పూరీలు అయితే రెడీ అయిపోతాయి. చాలా పర్ఫెక్ట్గా పొంగుతూ అసలు ఆయిల్ పీల్చకుండా ఈజీగా రెడీ చేసుకోవచ్చు పూరీలను. చూసారు కదా, ప్రతి ఒక్క పూరీ కూడా ఎంత పర్ఫెక్ట్గా పొంగుతుందో.
ఈ విధంగా వన్ బై వన్ పూరీలను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండాలి, అప్పుడే పూరీలు బాగా పొంగుతాయి. అండ్ పూరీ వేసిన వెంటనే పైకి వచ్చే ముందు గరిటతో లోపలికి ప్రెస్ చేశారంటే ప్రతి ఒక్క పూరీ కూడా పొంగుతూ ఫ్రై అవుతుంది. చూసారు కదా, ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ మొత్తం పూరీలను అయితే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలా మొత్తం ఇంటిల్లి పాదికి సరిపడా పూరీల్ని కర్రీని రెడీ చేసుకున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఇక లేట్ చేయకుండా మీరు కూడా ఇలా హెల్తీగా పూరీలను ట్రై చేయండి. ఇన్ని ఎక్కువ పూరీలు చేసి టిష్యూ పేపర్ మీద వేసినా సరే కొంచెం కూడా ఆయిల్ అంటలేదు, అంత పర్ఫెక్ట్గా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ఇలా పూరీలను కర్రీని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగా నచ్చుతాయి. ఇందులో పిండిలో పాలు వేసుకొని కలుపుకోవటం వల్ల పూరీలు చాలా సాఫ్ట్గా ఉన్నాయి, టేస్టీగా కూడా ఉన్నాయి. ఈ పూరీలు విత్ కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.